Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో నేను బెల్లం అప్పాలు సింపుల్గా చాలా రుచిగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. నిన్ననే హనుమత్ జయంతి కూడా జరుపుకున్నాము. సో దీని ప్రాసెస్ ముందుగా ఇలాంటి ఒక పెద్ద గ్లాస్తో పిండి తీసుకోవాలి. ఇది సగం బియ్యం పిండి, సగం గోధుమ పిండి రెండూ కలిపి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ బెల్లం తీసుకోవాలి. తర్వాత పావు గ్లాస్ మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ బెల్లము, పావు గ్లాస్ వాటరు ఇదే కొలతలతో చేస్తే అప్పాలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. బెల్లం మొత్తం కరిగి ఇలాగా నురగలాగా ఉడుకుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఇలాచి పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసి మనం కొలిచి పెట్టుకున్న బియ్యం పిండి, గోధుమ పిండిని వేసి బాగా కలపాలి. బెల్లం పాకం వచ్చే అవసరం కూడా ఏమీ లేదు, బెల్లం కరిగితే చాలు. ఇలాగా పిండి బెల్లం వాటర్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మరొక స్పూన్ నెయ్యి వేసి పిండి ముద్ద మొత్తము బాగా మెత్తగా అయ్యే వరకు బాగా మర్దన చేసుకోవాలి. ఈ అప్పాలు సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళు వట్టి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు సగం గోధుమ పిండి, సగం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి రేషియో మన ఇష్టం అండి. ఇలాగ పిండిని బాగా మెత్తగా అయ్యే వరకు మర్దన చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాగ పిండిని బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలాగా ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఒక ప్లేటు బోర్లా వేసి కొంచెం నెయ్యి రాసి అప్పాలుగా ఒత్తుకోవాలి. ప్లాస్టిక్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు. పూర్తి మందంగా కాకుండా పలచగా కాకుండా మధ్య రకంగా ఒత్తుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వత్తి పెట్టుకున్న అప్పాలు నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో మంచి రంగు వచ్చే వరకు నెమ్మదిగా రెండు వైపులా వేయించుకుంటే ఎంతో రుచిగా ఉండే అప్పాలు రెడీ అయిపోతాయి. వీటిని మా రాయలసీమలో గారెలు అంటామండి. మీరు కూడా ఇదే కొలతలతోనే ట్రై చేసి చూడండి, అస్సలు చెడిపోకుండా చక్కగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.